నమస్కారం అండి. నేను మీ తేజాని. Teja Ruchula Pusthakam ఛానల్కి స్వాగతం అండి. ఎప్పుడూ చేసుకునే చక్కెర పొంగల్లా కాకుండా కాస్త డిఫరెంట్గా, కాస్త టేస్టీగా, కాస్త హెల్తీగా. అవునండి, జొన్న రవ్వతో చక్కెర పొంగలి. అవునండి, ఎప్పుడు మనం బియ్యంతో రవ్వతో చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా హెల్తీ వెర్షన్లో చేయాలని చెప్పి నేను ఈ చక్కెర పొంగల్ని జొన్న రవ్వతో చేశాను. అవునండి, చాలా టేస్టీగా చాలా బాగుందండి. తినడానికి చాలా ఒక్క స్పూన్ కాదు, ఇంకా ఇంకా స్పూన్లు తినాలి, ఇంకా ఇంకా కప్పులు తినాలి అన్నంత కమ్మగా ఉండే ఈ జొన్న రవ్వతో చేసే చక్కెర పొంగల్ కోసం ముందుగా 3/4 కప్పు జొన్న రవ్వను తీసుకుని చక్కగా లో ఫ్లేమ్లో చూసారా, జొన్న రవ్వ మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా చక్కగా ఉంది కదా. ఈ జొన్న రవ్వని ఇప్పుడు మనం లో ఫ్లేమ్లో 1 నుంచి 2 నిమిషాలు వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే మనం 3/4 కప్పులో సగం పెసరపప్పును తీసుకుని బంగారు వర్ణం వచ్చేదాకా వేయించుకుని చక్కగా ఇప్పుడు అందులోకి జొన్న రవ్వని కూడా వేసుకుని మరొక 10 సెకండ్స్ వేయించుకున్న తర్వాత 5 కప్పుల వాటర్ అండి. అవునండి, మనం ఏ కప్పుతో అయితే జొన్న రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 5 కప్పుల వాటర్ అనేది పోసుకోవాలి. పోసుకుని చక్కగా ఒక్కసారి తిప్పుకుని ఒక్క పొంగొచ్చిన తర్వాత మనము లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత కవర్ చేసుకుని 15 నిమిషాలు ఉడికించుకోవాలండి. అవునండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే మనకి ప్యాన్ అడుగంటుకుంటుంది. అలా 15 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికేటప్పటికి చూసారా, చక్కగా జొన్న రవ్వ అనేది ఉడికిపోయింది. మనం చూడడానికి కాస్త డబుల్ అయ్యి మనకి జొన్న రవ్వ అనేది ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది. అప్పుడు మనకి ఇది రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు ఈ జొన్న రవ్వని మిశ్రమాన్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు మనము పొయ్యి మీదకి ఒక మూకుడు పెట్టుకోవాలి. మూకుడు పెట్టుకుని తురుముకున్న బెల్లం అయితే మనకు ఆ కప్పుతో సరిపోతుందండి. నేను ముక్కలుగా తీసుకున్నాను కాబట్టి మేము కప్పు నిండా తీసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ పంచదార. ఇందులో నేను తీసుకున్నది తాటి బెల్లము. తాటి బెల్లం తీసుకుని కరగడానికి సరిపడా 1 కప్పు వాటర్ అనేది పోసుకుని మనం ఈ బెల్లం కరిగేంత వరకు చక్కగా కరగనివ్వాలి. ఈ కరుగుతున్నప్పుడే ఇందులో 2 నుండి 3 యాలకులు చితక్కొట్టుకుని అది బాగా పొడిగా చేసుకుని వేసుకుని ఈ బెల్లం కరిగితే సరిపోతుందండి. కరిగిన ఈ బెల్లాన్ని దించుకుని ఇందాక మనం ఉడికించి పక్కన పెట్టుకున్న జొన్న రవ్వ ఉంది కదండి, ఆ జొన్న రవ్వ మిశ్రమంలోకి ఈ బెల్లం పాకాన్ని మనము వడపోత సహాయంతో వడపోసుకోవాలన్నమాట.
అవునండి, నార్మల్ బెల్లంతో కంటే తాటి బెల్లంతో చేసుకుంటే టేస్ట్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇందులో వేసిన పంచదార వల్ల ఆ స్వీట్నెస్ అనేది కాస్త డిఫరెంట్గా ఎన్హాన్స్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఈ జొన్న రవ్వలో ఈ బెల్లం పాకం కలిసేలాగా కలిసినవి ఇప్పుడు చక్కగా మూత పెట్టుకుని బాగా లో ఫ్లేమ్లో మరి కొంచెం పాకం అనేది దగ్గర పడేదాకా ఉడకనివ్వాలి. అలాగే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. చూసారా ఎలా ఉడుకుతుందో? జాగ్రత్త అండి, చేయి దగ్గరగా ఉంటే కనుక అవి ఎగిరి చేతి మీద పడితే కాలే ప్రమాదం ఉంది. ఇప్పుడు ఆ మాత్రం దగ్గరకు వచ్చాక తీసి పక్కన పెట్టుకోవాలండి. చల్లారాక మరింత దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి, క్షమించాలి, 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని, అలాగే 1 టేబుల్ స్పూను కొబ్బరి. అవునండి, చక్కెర పొంగల్లో కొబ్బరి మంచి కమ్మదనాన్ని ఇస్తుంది. అలాగే 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్ల కిస్మిస్ వేసుకుని చక్కగా అన్ని బంగారు వర్ణం వచ్చిన తర్వాత ఈ నెయ్యితో సహా అందులో వేసేసుకోవాలన్నమాట. మనం నెయ్యి అనేది మొదటి నుంచి వేయలేదు కాబట్టి ఈ 3 టేబుల్ స్పూన్ల నెయ్యి అనేది ఇక్కడ వేసే చక్కెర పొంగల్కి ఖచ్చితంగా సరిపోతుందన్నమాట. ఈ నెయ్యి మిశ్రమంతో పాటుగా వేయించిన డ్రై ఫ్రూట్స్ అన్ని వేయించుకుని చక్కగా కలుపుకుని వేడివేడిగా తిన్నా, చల్లారాక తిన్నా, నెక్స్ట్ డేకి తిన్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి ఈ హెల్దీ రెసిపీ అనేది మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం Teja Ruchula Pusthakam ఛానల్ని చూస్తూనే ఉండండి.